నల్ల సినిమా తీస్తాను నేను.
అగ్గో
ఏ ముచ్చట తల్లి, తర్వాత మరి నల్లకడ ముచ్చట్లే, బావి కాడ ముచ్చట్లే, దుకాణం కాడ ముచ్చట్లే.
నువ్వు ఆడపిల్లవా?
మీ ఆడోళ్ళ
మా ఆడోళ్ళు, మా ఆడోళ్ళే.
నువ్వు ఆడపిల్లవా?
మీ ఆడోళ్ళ ఇది ఎప్పటి నుంచి?
ఇంకా మళ్ళీ ఈ స్టేజ్ మీద నలుగురు ఉన్నారు, కింద ఒక ముప్పై నలభై మంది దాకా ఉన్నారు మా వాళ్ళు.
ఇదేమో చెక్కినావు.
ఏది పెళ్లి కాల నీకు ఏదరక ఎక్కడ చెక్కుకోవాలి, ఎక్కడ పెట్టాలని.
ఈ అవతారం ఏందో వేరే ఉన్నదే.
కథ ఇదేమో కథ వేరే ఉన్నది.
పెళ్లి కాని నీకు ఏమెరక?
నాకు నిజంగా నాకేం ఎరకలేదు ఇట్లా.
అమ్మా ఆడవాళ్ళ బాధలు ఆడవాళ్ళకే తెలుస్తాయి, అంతేనా? అయ్యో మా ఆయన పేరు అత్తర్ సాహెబు.
హలో
అత్తరు సాహెబా?
చెమటకంప సాహెబు కాదురా.
అత్తర్ సాహెబ్.
ఆ పన్ పందికేమెరక పన్నీరు వాసన, అది చెమటకంప కాదురా సెంటు వాసన.
ఓహో,
కాబట్టి మా ఆయన పేరు చెప్తా. మా ఆయన అంత మంచోడే కానీ ఒక మధ్యవర్తి సచ్చినోడు. ఓడి తేరా అంటే ఓడి తెస్తాడు, ఓ కాడ పెట్టరా అంటే ఓ కాడ పెడతాడు వస్తువులు పెట్టేటి. అయితే ఇక
మీ అత్తరు సెంట్లు పట్టుకొచ్చిండా మరి? మీ అత్తరు మీ అత్తరు సాహెబ్ సెంట్లు పట్టుకొచ్చిండా?
ఆ ఇక వాడు ఏం చేసిండో చెప్తా. ఆడవాళ్ళ బాధలు ఆడవాళ్ళకే తెలుస్తాయి అక్క. అత్తరు సాయబు మంచోడమ్మా, ఉత్తరం వచ్చిందే, ఉత్తరం వచ్చిన నా మొగుడు ఇక్కడనే ఉన్నాడు, వర్తక సంఘంలో ఉన్నాడు నా మొగుడు.
ఇక్కడనే ఉన్నాడా?
ఆ
అగ్గో అట్టట
కాలవాడి నాయన పేరు కూడా రాజే అయింది.
దాక్కున్నాడా?
ఆ ఉత్తరం వచ్చిన నా మొగుడు
ఆహా.
ఓహో,
ఊళ్ళో లేడమ్మో, అత్తరు సాయబు మంచోడమ్మా ఉత్తరం వచ్చిందే,
అత్తరు సాయబు మంచోడమ్మా ఉత్తరం వచ్చిందే.
అత్తరు సాయబు మంచోడమ్మా ఉత్తరం వచ్చిందే,
అత్తరు సాయబు మంచోడమ్మా ఉత్తరం వచ్చిందే.
ఉత్తరం వచ్చిన నా మొగుడు ఊళ్ళో లేడమ్మా, అత్తరు సాయబు. అందరి మొగుళ్ళు అందరి మొగుళ్ళు చెల్లోకెళ్ళి చేపలు తెస్తుంటే, అందరు మొగుళ్ళు చెల్లోకెళ్ళి చేపలు తెస్తుంటే, అందరు మొగుళ్ళు చెల్లోకెళ్ళి చేపలు తెస్తుంటే, అందరు మొగుళ్ళు చెల్లోకెళ్ళి చేపలు చెర్లోకెళ్ళిన నా మొగుడు
ఏం తెచ్చిండు?
ఓ అక్క వింటావా? చెల్లోకి వెళ్ళిన నీ మొగుడు ఏం తెచ్చిండే?
ఏం తెచ్చిండంటే ఏం చెప్పండి, ఇంత ఇంత పొడుగు తెచ్చిండు, ఇంత దొడ్డి తెచ్చిండు.
ఏంటిది అది?
అవే కాదు బొమ్మేలు, బొమ్మేలు మా ఇంటి పేరు బొమ్మరేలు కాబట్టి బొమ్మేలు బొమ్మేలు తెచ్చిండు, మంచి మంచి కౌశలు తెచ్చిండు.
మొర్రమట్టలా? ఓహో, మీ బొమ్మలు కట్టి బొమ్మలు తెచ్చిండు. ఆహా,
వాటితో పాటుగా ఇంకోటి తెచ్చిండు చెల్లె.
అంతేనా? ఏంటిది అది?
మీరు అడిగితే చెప్ప, మా ఆడవాళ్ళు అడుగుతూనే చెప్తా.
ఏ వాళ్ళందుకు నేనే అడుగుతాను చెప్పు.
అక్క చెప్పరా, మీరు అడగరా? ఏం తెచ్చినామని అడగరా? తెత్త చెప్పుండి.
ఒక నిమిషం నేను పోయొత్తా. ఎవరన్నా మరి అనకపోతారా ఏం తెచ్చిండని?
వాళ్ళు అడగ, వాళ్ళు అడవను.
చూద్దాం. అమ్మ
చెర్లోకెళ్ళిన నా మొగుడు
ఏం తెచ్చిండాను?
ఏం తెచ్చినావు బాబు? కప్పలు తెచ్చినావా? కప్పలు.
కాదు, నేను బాబును కాదు. నా ఇప్పటికింకా నా వయసు నిండా పదహారే, చీటికి మాటికి చెయ్య చుట్టూ కుర్రాల కనబడతలేదా?
బొమ్మలు బొమ్మలు
చెర్లోకెళ్ళిన నా మొగుడు ఏం తెచ్చిండు? ఏమైనా అన్నారు?
అమ్మనే అన్నది.
అవ్వనే అన్నది.
ఏమో చెప్పలేమని కప్పలా చెర్లు అదేనా కప్పలేనా? మూడు సంవత్సరాలు అవుతుంది గుర్తున్నదా?
మరి ఏమనుకున్నావు? ముద్రేసిపోయారు.
చెర్లోకెళ్ళిన నా మొగుడు, నేను చిన్న ఆడదాన్ని, బౌరు ఆడదాన్ని.
నువ్వు బొమ్మరే అంటాను.
చెర్లోకెళ్ళిన నా మొగుడు ఎండ్రికి చల తెచ్చిండే అత్తరు. అందరి మగుళ్ళు, అందరి మగుళ్ళు, అందరి మగుళ్ళు.
ఎడిపోయింది అందరు మొగుళ్ళు.
అందరి మొగులు అనగా ఒక మొగుడు ఇచ్చిండు. ఏమిటిదో చెప్తా.
ఏమిచ్చిండు?
మొగుడు వంద రూపాయలు ఇచ్చాడు.
ఏ మొగుడు?
ఏమోడు
మొగుడి పేరు లేదా?
ఉన్నది మొగుడు పేరు అయ్యి అయ్యా తేజ, రవితేజ.
ఏం పేరు? కృష్ణ, శివతేజ.
కమిషన్లో మొగుడు రాడంటాడు చూడు రవితేజ. ఆ రవితేజ ఈ రవితేజ.
కాదు కానీ ఎందరు మొగుళ్ళు? ఓ అమ్మ, ఎందరు మొగుళ్ళు?
నీకెంత నీకెంతమంది
ఈ వర్తక సంఘంలో ఉన్న అందరూ నా మొగళ్ళే. నన్ను ఒక్క సంవత్సరం కూడా వదిలిపెడతలేరు.
అవునవును, నిజంగా మొగుళ్ళే. నువ్వు లేకుంటే ప్రోగ్రామే వద్దా అంటారు.
పురోగమనం చేస్తలేరు. అంత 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 మొగోళ్ళు అయ్యి
చెప్పు. ఏం లేదు, అందరు మొగుళ్ళు.
అందరు మొగలు మంచిగా ఉన్నారు కానీ కొంచెం తక్కువ చేస్తారు మొగలు.
అగో వెనకాల ఓ ఇంకో మొగుడు వచ్చాడు వెనకాల.
ఏం కాదు అది.
అయ్యా ఏ మగడు
అగో.
ఇది తాగోదు మూడు.
ఈ మొగడు గట్టి మంచిగా ఛార్జింగ్ మీద ఉన్నాడు మొగడు.
ఆ. అండ అనొచ్చు అనొద్దు కానీ ఆ మొగుడు రంగు మొగుడు లెక్కనే ఉన్నాడు నీకు.
ఈ ఈయన పేరు పేరు లక్ష్మణుడు, కానీ చేసేదాన్ని కృష్ణుడు చేసేది చేస్తాడు.
ఆ. అది
అది ఆ అందరి మగుళ్ళు అందరి మగుళ్ళు అందరి మగుళ్ళు బొంబాయల్లి బట్టలు తెస్తుంటే, అందరి మగుళ్ళు బొంబాయల్లి బట్టలు తెస్తుంటే, అందరి మగుళ్ళు బొంబాయల్లి బట్టలు తెస్తుంటే,
నీకు తగ్గట్టే దొరికిడు. అందరి మొగుళ్ళు బొమ్మాయల్లి బట్టలు తెస్తుంటే.
బొంబాయల్లి నా మొగుడు.
ఓ అక్కో, ఇక నీ మొగుడు బొమ్మెరోళ్ళు కాబట్టి బొంబాయి నీ మొగుడు మంచి మంచి సిల్కులు బట్టలు తీసుకురావచ్చు నాకు తెలిసి.
అందరు తీసుకొచ్చారు మంచి మంచి నైటీలు. ఏయ్ నా మొగుడు నైటీలు గిటీలు మన కుదరవు.
ఏయ్, మరి ఏం తెచ్చింది నీ మొగుడు? ఏం తెచ్చిండే?
నా మొగుడు ఒక్కసారి నేను మూడెత్తానంటే మళ్ళీ నేను ఇప్పేదాకా పోనే వద్దు.
అంతేనా? ఏం తెచ్చింది మరి చెప్పు.
నేను చెప్పనా, మా ఆయన వచ్చేసరికి నాకు సీప్లెట్లు నైటీలు నీటిలు కుదిరాయి, ఎందుకంటే అది జారినట్టు ఉంటుంది నాకు, ఎంతో శరీరం మీద ఉన్నట్టు ఉండదు.
ఓకే, అంతేనా? ఆహా, ఏం తెచ్చి?
చీర కట్టుకుంటే మంచిగా ఉంటుంది.
ఓకే, మల్లెపూలు పెట్టుకో,
మా ఆయన వచ్చేసరికి తెల్ల చీర కట్టుకొని మల్లెపూలు పెట్టుకొని నన్ను మొగన్న ఇంత ఆకలిగా చూస్తానంటే వరంగల్లో ఎంత ఆకలి మీద ఉన్నారు చూస్తా.
మస్తు ఆకలి
అయ్యా మా ఆయన వచ్చేసరికి మల్లెపూలు పెట్టుకొని తెల్ల చీర కట్టుకొని వస్తాడు నా రాజు ఈ రోజు, రానే వస్తాడు నల్ల రాజు ఈ రోజు, వస్తాడు నా రాజు ఈ రోజు, రానే వస్తాడు నల్ల రాజు ఈ రోజు. ఆరైనా కొత్తాడమ్మా, ఆ తర్వాత ఏదో చేస్తాడమ్మా అని చెప్పాను, ఎందుకంటే సెన్సార్ కట్టు కొడతారు నన్ను, అంతేనా?
అవును.
బొంబాయి నా మొగుడు నా సంసారం అంతా బయటేసాడు.
ఏం చేసిండు?
ఏం తెచ్చిండే?
ఏం చేసిండు?
బట్టలు లేకుంటొచ్చిండే అత్తలు సాయబారారా. అందరి మగుళ్ళు అందరు మగుళ్ళు తిరుపతికెళ్ళి కట్టులు తెస్తుంటే,
అందరి మొగళ్ళు తిరుపతికి పోయి లడ్డూలు తెస్తుంటే,
అందరు మగుళ్ళు తిరుపతికెళ్ళి కట్టులు తెస్తుంటే,
అందరి మొగళ్ళు తిరుపతికి పోయి లడ్డూలు తెస్తుంటే,
తిరుపతికెళ్ళిన నా మొగుడు
ఓహో, తిరుపతి మరి నీ మొగుడు ఏం మంచి మంచి పెద్ద పెద్ద లడ్డూలు తెచ్చిండు అయింది.
ఏమన్నా నలసింహ దిత్తా నేను.
అగ్గో
తిరుపతికెళ్ళిన నా మగుడు చెప్పరా, అడగరా మీరు ఏం తెచ్చిందని?
ఏం తెచ్చిండు?
రంకుమగలు బాగా వెళ్ళి నాకు చుట్టూ. తిరుపతికెళ్ళిన నా మగుడు అందరు ప్రసాదాలు తెస్తారు, లడ్లు ప్రసాదాలు అన్ని తెస్తారు, మా ఆయన ఒకటి తెస్తా ఒకటి తేడు కదా,
పులిహోరలు తెస్తారు.
అవు.
మత మార్పు సచ్చినోడు.
ఏం తెచ్చిండు మరి? ఏం తెచ్చిండే?
ఎట్రా చెప్తా రాదా మరి ఉంబలుచుకో.
నీ తెచ్చే ఎట్లుంటది అట్లా? ఆహా చెప్పుగా.
తిరుపతి వెళ్ళిన నా మగుడు,
గుర్తుకొత్తలేదా?
తిరుపతికెళ్ళిన నా మగుడు. ఈయన పేరు మంకీ బాయ్స్, మీకు తెలుసా? చూసిలా టీవీ నైన్లా? తిరుపతికెళ్ళిన నా మగుడు ఇసొట్టి కోతిని తెచ్చిండే అత్తరు సాయబోరారా. బాబా పేరు చెప్పవా? పేరు పేరు అవును. ఈయన ఈడ ఎగురుతాడు, ఇంట్లో ఏం ఎగురాడు? ఇదే ఇంట్లో ఇంతే, ఇక్కడ బయట ఎగిరినోడు ఇంట్లో ఎగురాడు. నాకు ఎరికే.
నిజంగానే నీ కోతి పట్టుకొచ్చిండే నీ మొగుడు.
గుళ్ళు తీరాలెల్లి చీరలు కడుతుంటే, అందరి గుళ్ళు తీరాలెల్లి చీరలు కడుతుంటే, చీరాలెల్లిన నా మగుడు.
ఏం తెచ్చిండు?
ఇది ఒకటి మా ఆడవాళ్ళు పనిచేసేది తెచ్చాడు, మా ఆడవాళ్ళకి పనిచేసేది తెచ్చాడు.
ఒక్క పని మంచి పని చేసిండు అంటావు.
మా ఆడలు ఒక్కసారి కూడా అడుగుతారు ఈసారి నేను అడిగితే కావాలని.
పో.
చీరాలెల్లిన చీరాల వీళ్ళు తర్వాత ఎగురుతారు కాదు, లాస్ట్లో ఎగురుతారు కాదు. చీరాలెల్లిన నామగుడు. అక్క కొంగులు ఎందుకు దగ్గర పెట్టుకుంటారు? మంచిగా నవ్వుల్లి, బయటికి నవ్వుల్లి, మొత్తం నవ్వుల్లి. చీరాలెల్లిన నామగుడు ఒక పని మాత్రం మంచిగా చేసిండు పెద్దవా. చీపురు తెచ్చిండే
.
అందరు మగుళ్ళు అందరు మగుళ్ళు సంతకు పోయి సరుకులు తెస్తుంటే,
అందరి మొగుళ్ళు సంతకు పోయి సరుకులు తెస్తుంటే,
అందరు మగుళ్ళు సంతకు పోయి సరుకులు తెస్తుంటే,
అందరి మొగుళ్ళు సంతకు పోయి సరుకులు తెస్తుంటే
సంతకు పోయిన నా మొగుడు
ఏం తెచ్చిండే?
నీకు తెలియదా? ఇంత పొడుగు పట్టుకొచ్చిండు, ఇంత దొడ్డి పట్టుకొచ్చిండు, వంకాయలు, బీరకాయలు, టమాటాలు, కొత్తిమీర, ఉల్లాకు, పచ్చిమిర్చి అన్ని పట్టుకొచ్చిండు. వాడితో పాటుగా ఇంకోటి పట్టుకొచ్చిండు చెల్లె.
ఏం తెచ్చిండు అక్క? ఏం తెచ్చిండు? పొడుగు పొడుగు తెచ్చంటాను.
వంకాయలు దొడుకుంటాయి.
వంకాయ పొడుగుంటాయా?
వాడితో పాటుగా ఇంకోటి తెచ్చిండు చెల్లె.
ఏం తెచ్చిండు అక్కు?
ఏం చెప్పను చెల్లె, చెప్పనా?
ఎవరు చెప్పరా అక్కు? చెప్పు.
సంతకు పోయిన నామగుడు సంత చెల్లె, సంతకు పోయిన నామగుడు ఇద్దరు సౌతుల తెచ్చిండే.
అత్తరు సాయబే రారా, అందగాడ రారా.